అందరికీ వందనములండి. బాగున్నారా? ఈరోజు చక్కని విషయాన్ని నేర్చుకుందాము. ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చింది మతాన్ని స్థాపించడానిక లేదా దైవ మార్గాన్ని చూపించడానిక? శ్రోతలు దయించి మీ గ్రంథమును విప్పి ఈ వాక్యాన్ని పరిపూర్ణ వినవలసిందిగా ప్రభుపేట మనవి. అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చింది మతాన్ని స్థాపించడానికి వచ్చాడా లేదా దైవ మార్గాన్ని చూపించడానికి వచ్చాడా అనే విషయాన్ని ఇది లేఖన ఆధారంగా మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచుచు త్రోవ త్రప్పక యుందురు. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు, విమోచింపబడిన వారే అక్కడ నుందురు. ఇక్కడ యెషయా ప్రవక్త అనే వారు యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి దైవ మార్గాన్ని చూపిస్తాడు అని ఆయన ప్రవక్త అయినటువంటి యెషయా గారు తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటల ప్రకారం రాయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువు వారు భూమి మీదకు వచ్చింది ఒక క్రైస్తవ మతాన్ని స్థాపించడానికి కాదు, దైవ మార్గమునకు చూపించడానికి. చాలా జాగ్రత్తగా వింటే అక్కడ దారిగానున్న రాజమార్గము. ఇది ఏ మార్గం అంటే రాజు నివసించే మార్గం. ఎవరి రాజు? సృష్టికర్తనే దేవుడు. ఆయన శాశ్వత రాజు. ఆయన రాజ్యము శాశ్వతమైనది. ఆయన రాజ్యము అంతము లేనిది. ఆ రాజ్యము మనుషులు తీసుకోలేనిది. ఆ రాజ్యము ఓట్ల ఎలక్షన్లతో జరగదు, ప్రజల నిర్ణయంతో జరగదు. దేవుడికి చావు పుట్టుకలు ఉండవు. ఆయన స్వయంభవుడు, అంటే తనకు తానుగా ఉన్నవాడు. కాబట్టి ఈ రాజు ఎవరైతే ఉన్నాడో, సృష్టికర్త అయిన పరమాత్ముడు, ఆయన సముఖమును చేర్చడానికి, ఆ రాజమార్గమును చూపించడానికి వచ్చిన వాడే క్రీస్తు తప్ప భూమి మీద ఆయన మతము స్థాపించడానికి రాలేదు. కొంతమంది అజ్ఞానులు, బుద్ధిహీనులు, దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ మీద పరిపూర్ణ అవగాహన లేక తమ సొంత ఆలోచనతో ఏదో క్రీస్తు మీద ఏదో ఒక నింద వేయాలి కాబట్టి ఒక తప్పుడు అభిప్రాయంతో వారు ఇదిగో యేసుప్రభు అనేవాడు అమెరికా దేవుడని, ఈ అమెరికా దేవుణ్ణి బ్రిటిష్ వారు ఇక్కడ ఈ భారతదేశంలో కొన్ని సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఈ మతాన్ని ఇక్కడ తీసుకొచ్చారని ఒక తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నారు. అది వాస్తవం కాదు. ఇంకా మనం ముందుకెళ్దాము. దీని దీని గురించి మనం నేర్చుకుందాం. గ్రంథం ఏం చెప్తుందో, యేసుక్రీస్తు ప్రభు వారు మతాన్ని స్థాపించుకొచ్చాడా లేదా మార్గమును చూపించడానికి వచ్చాడా, దైవ మార్గం చూపించిన విషయాన్ని మనము ఇక్కడ ఆలోచన చేస్తే అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై వచనాలు చూస్తే, అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై వచనాలు చూస్తే, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడు, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను. అప్పుడే అతని కనుల నుండి పొరల వంటి రాళ్ళగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందిన తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడినాం. ఇక్కడ మీరు చూస్తే ఈ పౌలు అనే వ్యక్తి దైవ మార్గాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. ఈ పాడు చేస్తున్నటువంటి ఈ దైవ మార్గాన్ని పాడు చేస్తున్నటువంటి ఈ పౌలు గారికి ప్రభువు యేసుక్రీస్తు వారు మార్గమధ్యలో కనబడి, వెలుగుగా కనబడి, సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నా మార్గంలో ఉన్న ప్రజలకు నువ్వు ఎందుకు హింసిస్తున్నావు? దేవుని పిల్లలకి ఎందుకు హింస పెడుతున్నావు? నా ప్రజలు హింసించడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారని అంటే, ఈయన మరి మాట్లాడలేకపోయి ఆ వెలుగును చూడలేక, ఆ ప్రకాశమైనటువంటి వెలుగు, మనుషులో ఉన్న పాపమును తీసినటువంటి వెలుగైనటువంటి క్రీస్తు యొక్క వెలుగు ఎప్పుడైతే చూశాడో పౌలు గారు గుడ్డివారు అయిపోయాడు. అక్కడ అప్పుడు అననీయ అనే వ్యక్తి వెళ్ళి పౌలు ప్రార్థన చేస్తే మనకి చూపు వచ్చింది. ఆయన అంటున్నాడు, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులు చేతులుంచి, సౌల సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో, క్రైస్తవ్యం అంటే క్రిస్టియానిటీ అంటే క్రీస్తు లోకానికి వచ్చింది. ఎందుకనంటే కేవలము దైవ మార్గమును మానవులు మర్చిపోయారు. దేవుని రూపము, దేవుని పేరు, దేవుడు ఎలా ఉంటాడో, ఆయన రూపం ఏంటో, ఆయన పేరేంటో, ఆయన ఉండే చోటు ఏంటో మనుషులు పూర్తిగా మర్చిపోయారు. అందరూ ఈ మార్గాన్ని మర్చిపోయి దేవుడు అని విశ్వసిస్తారు తప్ప, దేవుడు ఉన్నాడని విశ్వసిస్తున్నాడు కానీ ఆ దేవుడు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, ఆయన ఎలా ఆరాధన చేయాలా, ఆయన ఎలా పూజించాలా, ఎలాగ ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన్ని ఆయన్ని ప్రశంసలు ఎలా పొందుకోవాలనే విషయం మనుషులు మర్చిపోయారు. మర్చిపోయిన ఈ మనుషులని తండ్రి అనే దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన మార్గంలో నడిపించడానికి, యేసుక్రీస్తుని లోకానికి పంపి క్రీస్తు ద్వారా మనము పరమాత్ముడైనటువంటి జ్యోతిర్ముడి తండ్రి యొద్దకు వెళ్ళడానికి యేసుక్రీస్తు వారు వేసినటువంటి మార్గం అది. అది దైవ మార్గం. ఇప్పుడు దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అంటే దేవుని దగ్గర నుండి ఎవరో వచ్చి మనం తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనకు ఊరు వెళ్తాము, ఆ ఊరు వెళ్ళిన తర్వాత మనకి అడ్రస్ తెలియదు. అప్పుడు ఏం చేస్తాం? వారికి ఫోన్ చేస్తాం, అయ్యా మేము ఎలా రావాలంటే, సరే మీరు అక్కడ ఉండండి, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, మీకు ఇక్కడ రావడం కొత్త అని. మనుషులందరూ దేవుడున్నాడు అని నమ్ముతున్నారు, కానీ ఆ దేవుని రూపం ఏంటి, ఆయన ఆరాధించే విధానం ఏంటి, ఆయన భక్తి చేసే విధానం ఏంటి, ఆయన పూజించే విధానం ఏంటి, దేవుడు మనం ఎలా ప్రార్థన చేస్తే వింటాడు అనే విషయము ప్రజలు మర్చిపోయారు. ఈ మర్చిపోయిన ఈ ప్రజలు, దేవుని పిల్లలైన మనము అది మర్చిపోయాము. కాబట్టి ఆ నిత్యరాజునటువంటి పరమాత్ముడైన దేవుని ఎదురు తీసుకెళ్ళడానికే యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చి ఆయన దైవ మార్గంలోకి ఎలా ఎలా నేర్పించాడు, ఆ వే ఏంటో చూపించాడు, ఆ మార్గం ఏంటో చూపించాడు, ఆ మార్గం తెలియజెప్పాడు. ఆ మార్గంలో ముళ్ళ తొంపలు ఉండవు, పెంకులు ఉండవు, కంకర రాళ్ళు ఉండవు, గోతులు ఉండవు. అది చక్కని మార్గం, రాజమార్గం. ఒక అధికారి వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ ఎలా వేస్తారు? దైవ మార్గం వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభు వారు అంత చక్కని ప్లాట్ఫామ్ వేశారు. కాబట్టి ఇది మార్గము. అపోస్తల కార్యములు పంతొమ్మిది అధ్యాయం తొమ్మిది వచనం చూస్తే, అపోస్తల కార్యములు పంతొమ్మిది అధ్యాయం తొమ్మిది వచనం చూస్తే, అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకుని ప్రతిదినము తురన్ను అను ఒక పాఠశాలలో తరికించు వచ్చెను. నేటికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మార్గాన్ని చూపించడానికి వచ్చారు రా బాబు అంటుంటే, లేదు లేదు ఆయన మతం మార్చడానికి వచ్చాడు అంటున్నారు. మన సనాతన ధర్మాన్ని మార్చడానికి వచ్చాడు, మన పురాతనమైనటువంటి ఆచారములను విధానం మార్చడానికి వచ్చాడు అంటున్నారు. వాస్తవానికి నేడు అసత్యవాదులు, అబద్ధ బోధకులు చాలామంది ఉన్నారు. నిజానికి ఇది మార్గం అని నోటి తప్పుకుంటారు తప్ప ఆ మార్గం ఏంటో సంగతి పాపం వివరించలేకపోతున్నారు ఉన్నారు కొంతమంది సహోదరులు. అందులో నేను చాలాసార్లు నా వీడియోలో చెప్పాను, చాలామంది అబద్ధ బోధకులు ఉన్నారు, ఇచ్చాపురం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది ఉన్నారని నేను వీడియో కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. అయితే వినేవారు కూడా వింటున్నారు, కానీ ఎవరు కూడా దాన్ని స్పందించలేదు. వారికి మార్గం తెలియదు. ఆ మార్గం తెలియక దైవ మార్గము యేసుక్రీస్తు ప్రభు వారు ఏ మార్గం చెప్పాడో, ఏ మార్గం గుండా వెళ్ళాలో, ఆ బోధ ఏంటో, ఆ స్థితిగతులు ఏంటో పాపం వీళ్ళకి తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఈరోజు ఆ మార్గాన్ని కొంతమంది డూప్లికేట్ గళ్ళు, ఇదిగో యేసుక్రీస్తుని మీరు మేము నమ్మండి, మీ నీ భర్త మారిపోతాడమ్మా, నీ భార్య మారిపోద్ది, మీ కేసులు పోతాయి, లేకపోతే మీ రోగాలు పోతాయి, దెయ్యాలు పోతాయి, మీ సమస్యలు ఇవి చెప్తున్నారు. ఇది మార్గం కాదు. ఇవి భౌతికమైనవి. ఇవి ఇవి ప్రతి మనిషికి ఈ భూమి మీద సమస్యలు ఉంటాయి. నాకు ఉంటాయి, మీకు ఉంటాయి. ఇవి కామన్ థింకింగ్. దీన్ని చెప్పడానికి యేసుక్రీస్తు రాలేదు. దీన్ని దీని వలన ఏ వ్యక్తి కూడా దైవ మార్గాన్ని చేరుకోడు. అవి ఈ శరీరంలో ఉన్నటువంటి సమస్యలు. ఇవి ఈ అక్కడ కోర్టుకి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, పెద్దల దగ్గరికి వెళ్ళినా ఈ సమస్యలు క్రియేట్ అయిపోతాయి. దానికోసం యేసుక్రీస్తుని ఆపాదించి నమ్ముకోవాల్సిన అవసరం అయితే లేదు దానికి. సహోదరులు దయతో గమనించాలి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చింది దేనికేనంటే సృష్టికర్త అయిన పరమాత్ముడు, జ్యోతిర్మయుడి తండ్రి అయినటువంటి పరమాత్ముడు దగ్గర చేర్చడానికి, ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాడు క్రీస్తు తప్ప మనుషులు సెటిల్మెంట్ చేయడానికి రోగాలు తగ్గించుకుని రాలేదండి. తప్పుడు బోధ. కాబట్టి ఈరోజు ఆ మార్గము సరైన వ్యక్తులు వివరించలేకపోవడం వల్ల కొంతమంది సహోదరులకి వీరికును కొన్ని జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుందంటే తెలియని వారికి తెలియని వారికి ఇద్దరు కూర్చోబెట్టి ఈరోజు వీడియోలు చేసుకుంటున్నారు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియాలో అడ్డబిట్లు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మనం చూస్తే అపోస్తల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము రెండు నాలుగు వచనాల్లో, అపోస్తల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము రెండు నాలుగు వచనాలు చూస్తే, అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ విస్ నిశ్శబ్దంగా ఉండిరి. అప్పుడు అతడు ఇలాగ చెప్పసాగాడు, నేను కిలికియాతోలోని తార్సులో పుట్టిన యూదుడను. అయితే ఈ పట్టణంలో గమలీయేలు అనే పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్రమందు నిష్ఠ శిక్షుడునై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తిగలునై ఉండి ఈ మార్గంలో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించు మనములకు హింసించితిని. పౌలు గారు అంటున్నారు, ఇది మతము కాదు, ఇది ఒక ధర్మశాస్త్రానికి సంబంధించింది కాదు, కానీ ఇది దైవ మార్గానికి చూపించేవాడు క్రీస్తు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడనంటే దేవుడుండే చోటుని చూపించడానికి. దేవుడు ఎలాంటి ఉంటాడో, ఆయన ఎలా ఆరాధించాలో, ఎలా పూజించాలో, ఎలా భక్తి కలిగి ఉండాలో, ఎలా భయం కలిగి ఉండాలో, ఈ భూమి మీద ఒక వ్యక్తి తన బతుకుని జీవితం ఎలా మార్చుకోవాలో చెప్పడానికి వచ్చి దైవము దగ్గరికి చేయి పట్టి తీసుకురానికి వచ్చిన వాడే క్రీస్తు తప్ప ఆయన మతాన్ని మార్పించడం రాలేదు. ఆయన మత మార్పిడి బాధ ఎక్కడా చేయలేదు. అసలు అలాంటి బోధలు ఎక్కడా మనకి పరిశుద్ధ గ్రంథంలో, దేవుడు రాసిన గ్రంథంలో ఎక్కడా కనబడవు. ప్రియ సహోదరులారా, మీరు యోచన చేయాలి. అలాగే మనము అపోస్తల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, అపోస్తల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేను వచనాలు చూస్తే, ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథమందును రాయబడి ఉన్నవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలుగబోచున్నదని మీరు నిరీక్షించినట్లు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి వారు మతమేధమని పేరు కొట్టుకుని ఈ మార్గమున చెప్పున నా పితరుల దేవుని సేవించున్నానని తమ ఎదుట ఒప్పుకొనుచున్నాను. సర్వమానవ జాతికి ఒకడే దేవుడు. ఆ దేవుని స్వరూపం నుండి నరులైన వారు సృష్టింపబడ్డారు, సృజింపబడి ఉన్నారు. కానీ నేడు ఈ మార్గమును మనుషులు ఏం చేశారంటే ఇది మతము మతము అని పేరు పెట్టారు. చాలామందికి మతము అంటే అర్థం కూడా తెలియదు. ఈ మతం అని అర్థం తెలియకపోవడం వల్ల మతము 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 మతం, క్రైస్తవం అంటే మతం, క్రైస్తవం అంటే మతం. అయితే జనరల్గా బైబుల్లో లేనివన్నీ చేయడం వల్ల, బైబుల్లో లేనివన్నీ చేయడం వల్ల అలా నేటి సహోదరి సోదరులు కూడా అదొక మత మార్పిడిలాగా కనబడతా ఉంది. ఆలోచించండి. సృష్టికర్త దేవుడు ఒకడే, జ్యోతిర్మడుగు తండ్రి ఒకడే, స్వయంభూడైన దేవుడు ఒక్కడే, నిరాకారుడైనటువంటి దేవుడు ఒక్కడే. ఆయన పరమందున్నవాడు. పరమందున్నవాడిని ఏ మనుషుడు చూడలేడు. ఆయన స్వరము ఈ భూమి మీద ఏ నరుడు వినలేడు. ఏ సన్యాసి కానీ, ఏ పాస్టర్ గారు కానీ, ఏ మత బోధకుడు కానీ ఆయన స్వరము ఆయన వినలేడు. జరిగే పని కాదు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దేవుని స్వరం విన్నాడు. ఆయన కుడిపార్శ్వం ఉన్నవాడు, సృష్టిలో పాలిభాగస్తుడైన వాడు, నిన్ను నన్ను సృజించిన వాడు, సృష్టించేసిన వాడు. ఆయన మాత్రమే భూమి మీదకి వచ్చే దైవ మార్గాన్ని చూపించేవాడు క్రీస్తుని. ఈరోజు ఒక దేశమానికి ఆయన ఒక ఇంగ్లీష్ దేవుడిగా, ఒక అమెరికా దేవుడిగా, ఒక మాల మాదిగల దేవుడిగా ఆయన చిత్రీకరించి ఈరోజు క్రీస్తుని దూషిస్తున్నారు, ఆయన పుట్టుకను దూషిస్తున్నారు. ఆయన సృష్టికర్త అయినటువంటి మన తండ్రి అనే దేవుడు, జ్యోతిర్మయుడు తండ్రిని, దేవుని పిల్లమైన మనందరము ఆయన దూషించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఎంత బాధ ఒకసారి యోచన చేయమని ప్రభుని పేర్కొంటున్నాను. కాబట్టి ప్రియులారా, ఇది మార్గము తప్ప మతము కాదు, మతము కాదు, మతము కాదు. కొంతమంది దౌర్భాగ్యులు, దుష్టులు, దుర్మార్గులు గ్రంథము తెలియక దాన్ని మత గ్రంథంగా ప్రకటన చేసేసి మాకు హక్కు ఉంది, గడిది గుడ్డు ఉంది, కంకర పాస్ ఉందని చెప్పి తప్పుడు యోచన చేస్తారు. అలాంటి మాట నమ్మబాకండి, నమ్మబాకండి. అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం చూస్తే, అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం చూస్తే, ఫెలిక్సు ఈ మార్గమును గురించి బాగా ఎరిగిన వాడే సహస్రాధిపతి అయిన లూసియా వచ్చినప్పుడు మీ సంగతి నేను విచారణ తెలుసుకోనని చెప్పి విమర్శన నిలుపు చేశాను. కొంతమందికి ఈ మార్గం గురించి పరిపూర్ణంగా తెలిసిన వారు విమర్శన చేయరు, మౌనంగా ఉంటారు, సత్యాన్ని అన్వేషిస్తారు. దేవుడికి లేని కులం మనిషికి ఎలా వచ్చింది? దేవుడికి అన్ని భాషలు తెలుసు. కొంతమంది మొన్న ఒక సహోదరుడు అంటున్నాడు, దేవుడికి అన్ని భాషలు ఎలా వస్తాయండి అని. సర్వసృష్టికర్త ఆయన ఇస్తేనే వస్తాయి, ఆయన జ్ఞానం నింపితేనే మనకు జ్ఞానం వస్తుంది. మనకి ఎక్కడి నుండి వస్తుంది జ్ఞానం?
భూమి మీద పుట్టిన వెంటనే మనం అన్నం తినలేము. అమ్మ తినబెట్టడం నేర్పిస్తే వచ్చింది. ఈ నేర్పించే విధానం నేర్పింది ఎవరు? తండ్రి అయిన దేవుడే. మన మూలాల్లోకి వెళ్తే, మన ప్రారంభ స్థితికి వెళ్తే, మొదటి మనుషుల దగ్గరికి వెళ్తే ఇవన్నీ మనకు ఒక ఆగమ్య గోచరంగా కనబడతాయి. ప్రియమైన సహోదరులారా, దేవుని జ్ఞానము చేత మనం మాట్లాడాలి తప్ప మనుషుల అజ్ఞానం చేత మాట్లాడకూడదు. దేవుని గ్రంథము చాలా స్పష్టంగా చెప్పింది, ఇది మార్గము, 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 మార్గము అని. అయితే కొంతమంది దీని మీద ఒక తప్పుడు అభిప్రాయము కలిగి ఉన్నారు. దానికి కారణం ఏంటి అని అంటే సత్య గ్రంథము సరిగ్గా విభజించకపోవడం వల్ల, సత్య లోకంలోకి తీసుకోకపోవడం వల్ల. కాబట్టి ఈ మార్గములో ఈ ఉన్నవారు సాత్వికులుగా ఉంటారు. అంటే గొర్రె పిల్ల ఒక కసాయి వాడి దగ్గరికి ఒక గొర్రెని వాడు వధించేటప్పుడు ఎంత మౌనంగా ఉంటుందో, క్రీస్తుని ధరించుకొని దేవుని యొద్దకు వెళ్ళేవారు కూడా అంతే మౌనంగా ఉంటారు. బలమున్న బలహీనంగా ఉంటారు, కళ్ళతో కళ్ళున్నా సరే గుడ్డివాడిగా ఉంటారు, చెవులున్నా వినగల శక్తి ఉన్నా సరే చెవిటిగాడిగా ఉంటారు, కొట్టగలన్నా మనం ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు నేర్పించినటువంటి వారి జీవితం, ఆయన్ని భూమి మీద అన్ని హింసిస్తున్నప్పుడు కూడా దైవత్వం కలిగిన వాడు, క్రీస్తు దేవునితో సమానుడై ఉన్నవాడు, ఈ సృష్టిని చేసిన వాడు, నిన్ను నన్ను సృజించిన వాడు నరుల మధ్యకు సాధారణంగా వచ్చినప్పుడు షేములో ఉండి ఎంత మనోవేదన చెందాడంటే దైవ మార్గాన్ని చూపించడానికి అంత మౌనంగా ఉన్నాడు. నిజమైన క్రైస్తవుడు, నిజమైన సువార్థికుడు, నిజమైన దైవజనుడు ఏం చేస్తాడంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మౌనంగా ఉంటాడు. ఎదురువారు ఏమన్నా సరే మౌనం వహిస్తాడు, వారి కొరకు ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే ఆ వ్యక్తి దైవ మార్గంలో ఉన్నాడు, దైవికమైన చింతనలో ఉన్నాడు తప్ప లోక చింతనలో లేడు. కాబట్టి ఈ మార్గంలో వచ్చేవారు ఎలా ఉంటారు అంటే బలహీనులుగా ఉంటారు, క్రీస్తులు బలంగా ఉంటారు. లోకంలో అజ్ఞానులుగా కనబడతారు, క్రీస్తులో జ్ఞానవంతులుగా ఉంటారు. మనోనేత్రాలతో దేవుని వెతుకుతూ ఉంటారు, దైవ చింతన కలిగి ఉంటారు, అన్నపానముల వస్త్రములతో తృప్తి గల వారు ఉంటారు. వారి బతుకులు జీవితాన్ని మార్చుకొని లోకానికి మాదికరంగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చింది మత మార్పిడి చేయడానికి, మతాన్ని స్థాపించేసి లేదా అమెరికాలో స్థాపించేసి అక్కడి నుండి అలాగా తీసుకెళ్ళడానికి ఆయన ఏమైనా వ్యాపారస్తుడు కాదండి. కొంతమంది గ్రంథము పరిపూర్ణంగా అర్థం కాక, యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారో అర్థం కాక, ఆయన ఎందుకు పుట్టాడో కన్యక గర్భంలో, ఎందుకు జన్మించాడు లోకంలో, ఎందుకు ఈ భూమి మీద తిరిగాడో, ఎందుకు చనిపోయాడో, తిరిగి ఎందుకు లేచాడో విషయం చాలామందికి స్పష్టత లేకుండా రకరకాల రకరకాల భిన్నాభిప్రాయాలు బోధించి క్రీస్తు మీదే దూషకరమైన మాట్లాడేటట్టు కొంతమంది చేస్తుంటే, కొంతమంది అజ్ఞానులు ఆయన పేరు చెప్పుకుని బతకాలి, ఆయన దూషిస్తే చాలు మనకు లైక్లు షేర్లు వస్తాయి, మన గొప్పవారు అవ్వచ్చు అని చెప్పి ఆయన దూషిస్తున్నారు. అది దూషించేది మిమ్మల్ని నిత్యత్వంలోకి తీసుకెళ్ళే క్రీస్తుని. ఏ దేవుడు ఒక్కడని వేదాల్లో, ఉపనిషత్తుల్లో, ఖురాన్లో, బైబిల్లో రాయబడిందో ఆ ఒక్క దేవుడు అయినటువంటి యెహోవా దగ్గర తీసుకెళ్ళడానికి, ఆయన సముఖంలో నిలబడడానికి, అందుకొచ్చాడు క్రీస్తు. భూమి మీద సెటిల్మెంట్ చేయడానికో మత మార్పిడి చేయడానికి రాలేదు. ఆయన దైవ మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ఈరోజు ఎవరైతే సహోదరి సహోదరిమణులు యేసుక్రీస్తు దూషిస్తున్నారు, నిత్య జీవానికి ఇచ్చేవాడిని దూషిస్తున్నారు, మిమ్మల్ని ఆదరించేవాడిని దూషిస్తున్నారు, దైవాన్ని చూపిస్తాను రెండురా బాబు అనేవాడిని దూషిస్తున్నారు, మాకు నిత్య జీవం వద్దని దూషిస్తున్నారు, మాకు దేవుడు వద్దని దూషిస్తున్నారు, ఆ దేవుడి దగ్గర నువ్వు తీసుకెళ్ళడం అవసరం లేదు అనేటట్టు దూషిస్తా ఉన్నారు. అది ఎవరికి నష్టం? మనకే నష్టం, మన కుటుంబాలకు నష్టం. కాబట్టి క్రీస్తు బోధ పరిపూర్ణంగా తెలియాలంటే మీ చుట్టుప్రక్కల ప్రాంతంలో క్రీస్తు సంఘం అని ఉంటుంది. అదే దేవుని సంఘం, దేవుడు కట్టిన సంఘం. ఆ సంఘంలో వీళ్ళు బోధ వినండి, సత్య సంఘం అది. అందులో మీకు దేవుని సంకల్పము, దేవుని చిత్తం అవి మీకు తెలుస్తాయి. క్రీస్తు ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు పునరుద్ధరణ విషయం వాళ్ళు మాత్రం చెప్పరు. మిగతా ఏ సంఘాలు కూడా దేవుని సంఘాలు కావు, అవన్నీ డూప్లికేట్ సంఘాలు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళకండి, మీ డబ్బులు వృధా చేసుకోకండి, మీ ఆస్తుపాస్తులు అమ్ముకోకండి, మీ భార్య బిడ్డలు వదిలేయకండి, మీ భర్తలు విడిచిపెట్టకండి. అలాంటి బోధలు ఎక్కడ కూడా క్రీస్తు చేయలేదు. దయించి ఇది మార్గం తప్ప మతం కాదు. కానీ ఈరోజు ఇది పట్టుకొని చాలా మంది మతాన్ని కూడా ఆపాదిస్తున్నారు, బైబిల్ లేనివి చెప్తున్నారు, అంత మత మార్పిడే. అలా నమ్మొద్దు. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రియ సహోదరి సహోదరులారా, సత్యం తెలుసుకోండి. మనందరినీ పరమాత్ముడు చేరాలంటే యేసుక్రీస్తు శరణం. ఆయనే మన గురువు, ఆయనే మన బోధకుడు. మీరు చేయవలసిందల్లా యేసుక్రీస్తు దేవుని కుమారుడు నమ్మి బాప్తిసం పొందే చాలు, నిత్య జీవం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధంగా ఉండి రాత్రికాల సమయంలో ప్రార్థన చేయండి. క్రీస్తుని మీ రక్షకుడిగా, యేసు దేవుని కుమారుడిగా మీరు విశ్వసిస్తే చాలు. కాబట్టి ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా తెలియజెప్పండి. ఇంకా అనేక విషయాలు మీకు తెలియాలంటే eight seven nine zero five three one zero eight call చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అమితంగా ప్రేమించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. God bless you.